Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. హ్యాపీ క్రిస్మస్ అందరికీ. హాలిడేస్ ఎంజాయ్ చేయండి. క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఆనందంగా, సంతోషంగా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో, రిలేటివ్స్తో అందరూ హ్యాపీగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ అందరం కలిసినప్పుడు హ్యాపీగా కూర్చొని స్నాకింగ్ చేసేలాగా ఒక స్నాక్ ఐటమ్ చెప్పబోతున్నాను అనమాట, which is dragon chicken. Dragon chicken మనలో చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. ఇవాళ దాన్ని మన ఇంటికి తీసుకొచ్చేసాను. రెస్టారెంట్లోనే తింటాం యూజువల్గా, బట్ ఇవాళ Dragon Chicken ఎలా చేసుకోవాలని నేర్పించేస్తాను. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మీరు ఫ్రెండ్స్ గ్యాదరింగ్ అయినా, రిలేటివ్స్ అయినా, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అయినా Dragon Chicken చేసి అప్రిసియేషన్ పొందేయచ్చు అనమాట. So let's get into the recipe. ముందుగా చికెన్ తీసేసుకున్నాను. చూసారంటే నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, that breast piece అనమాట. మనకి Dragon Chicken చేయాలంటే చికెన్ పీసెస్ని మనం పొడవు పొడవుగా చేసుకోవాలి. మీకు చికెన్ షాప్లో కొట్టించారంటే అలాగా, అంటే పొడవు పొడవుగా కట్ చేసి ఇచ్చారంటే that's fine. But otherwise ఎలా కట్ చేసుకోవాలని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసేసుకుందాం. రెండుసార్లు నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఎప్పట్లాగే పది నిమిషాల పాటు చికెన్ని వాటర్లో సోక్ చేసేస్తాను అనమాట. ఇప్పటికి చాలాసార్లు చెప్పాను ఎందుకు సోక్ చేస్తానంటే, మనం వాష్ చేసిన తర్వాత పది నిమిషాలు అలా వదిలేయడం వల్ల డీప్గా ఉన్న, అంటే మజిల్లో ఉన్న బ్లడ్ స్టెయిన్ ఏదైనా ఉంటే కూడా అది కూడా రిలీజ్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత ఫైనల్ వాష్ చేసేసుకోవచ్చు. సో ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇందులో కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేసేసుకుందాం.
Red, green and yellow bell peppers, ఐదు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, ఇంత ముక్క అల్లం, ఒక ఫుల్ వెల్లుల్లివి రెబ్బలన్నీ ఒలిచి తీసుకోండి.
చిల్లీస్ కట్ చేసేసుకుందాం. దీనిలోకి చిల్లీస్ని కొంచెం వెరైటీ కట్ చేసుకోవాలన్నమాట. ఎంత పొడవుగా క్రాస్గా కట్ చేయగలరో అంత పొడవుగా క్రాస్గా కట్ చేసుకోండి. ఇట్లా థిన్గా క్రాస్గా చూడండి, ఇంత పొడవు వచ్చింది కదా, ఇట్లాగా. సో అన్ని చిల్లీస్ ఇలాగా క్రాస్గా కట్ చేసేసుకుందాం. అంతే, చిల్లీస్ చాప్ చేసేసుకున్నాం. ఇప్పుడు బెల్ పెప్పర్. బెల్ పెప్పర్ని కట్ చేయక్కర్లేదు, ఇలా తిప్పితే వచ్చేస్తుంది అని చెప్తున్నాను. శివ గారు రాలే నాకు, ఇది ఇరిగిపోయింది.
I don't know how you do it. నేను కట్ చేసి తీస్తా. ఎస్, సో అది తీసేసాక ఈ ఎక్స్ట్రా విత్తనాలు ఎక్కడన్నా ఉంటే అది కూడా తీసేయండి. క్యాప్సికమ్స్ని ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకుందాం. అంతే, క్యాప్సికమ్స్ అన్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది సాల్ట్ వాటర్లో వేసేసుకుందాం. అండ్ యాక్చువల్గా నేను ఈ రెసిపీయే ఎందుకు చేస్తున్నాను తెలుసా? క్యాప్సికమ్ తెప్పించినవి అలాగే ఉన్నాయన్నమాట. క్యాప్సికమ్స్ అన్ని ఫినిష్ చేయడానికి వెంటనే ఈ రెసిపీ తీసుకున్నాను అనమాట. So as I said last time also, క్యాప్సికమ్ని ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసేసుకుందాం. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ కూడా కొంచెం క్యాప్సికమ్ సైజుకి కట్ చేసుకోవాలన్నమాట. పొడవుగా లావుగా ఉండాలి. సో వీటిల్ని యూజువల్గా మనం ఇటు స్లైస్ చేస్తాం కదా, అటు కాకుండా ఇలా చేద్దాం. కొద్దిగా వెడల్పుగా ఇలా. మీ దగ్గర ఇంకా పెద్ద ఆనియన్స్ ఉన్నాయనుకోండి, it look even more beautiful. అంతే. ఇప్పుడు వీటిల్ని ఇలా విడివిడిగా చేసేసుకుందాం. చూడండి, ఇట్లా ఇంత ఉండాలి ఒక ఆనియన్. సో ఇలా అన్నిటినీ విడిగా చేసేసుకుందాం. ఇది విడివిడిగా చేయడానికి ఇక్కడ నుంచి చేస్తే ఈజీగా వచ్చేస్తుంది ఇలా. So next ginger garlic fine chop చేసేసుకుందాం. ఫస్ట్ పీల్ తీసేసుకుంటున్నాం. పీలర్తో కూడా తీసుకోవచ్చు, అల్లం నైఫ్తో కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఊర్లలో అయితే ఎలా చేస్తారు తెలుసా, నులక మంచం అంటారు. నులక అంటే ఒక సన్నటి పురుకోస ఉంటుంది కదా, పురుకోస కాదు, పురుకోస is weak, but నులక అంటే ఆ పురుకోస అంత సన్నగా చాలా స్ట్రాంగ్ మెటీరియల్తో చేస్తారు. అల్లినట్టు ఉంటుంది, ఇలా రౌండ్ రౌండ్గా మనకి కొన్ని రోప్స్ వస్తాయి, ఈవెన్ డెకరేటివ్ పీసెస్లో కూడా వస్తాయి, అట్లా ఉంటుంది. సన్నగా ఉన్నా కానీ స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. దానికేసి అల్లంని ఇట్లా రుద్దేస్తారనమాట. ఇట్లా రుద్దుతూ ఉంటే, తిప్పుతూ తిప్పుతూ రుద్దుతూ ఉంటే పైన పీల్ వచ్చేస్తుంది. చిన్నప్పుడు చూసిన అట్లా చేయడం అమ్మమ్మ వాళ్ళు. మనమైతే ఇప్పుడు నైఫ్తో తీసేసుకుందాం.
అయిపోయింది. ఇప్పుడు వీటిల్ని ఫైన్ చాప్ చేసుకోవడానికి ఫస్ట్ స్లైసెస్ చేసుకుందాం. ఇలా స్లైస్ చేసుకున్నాం కదా, ఈ స్లైసెస్ అన్నిటినీ వర్టికల్గా సన్న సన్నగా చేసుకుందాం, ఇంత సన్నగా. ఇప్పుడు అన్నీ కలిపి చిన్నగా ఫైనెస్ట్గా చాప్ చేసుకుందాం. ఇలా చూడండి, ఇంత ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. ఇప్పుడు గార్లిక్ కూడా సేమ్ ఫైన్ చాప్ చేసేసుకుందాం. గార్లిక్ క్లోవ్ని ఇలా మూడు నిలువుగా కట్ చేసుకొని ఫైన్గా చాప్ చేసుకోండి, అంతే. జింజర్ గార్లిక్ కూడా ఫైన్ చాప్ చేసేసుకున్నాం. My equipment is ready for the next procedure. Chicken తీసేసుకుందాం. ఈ చికెన్ని ఫైనల్ వాష్ కటింగ్ తర్వాత చేసుకుందాం. సో వాటర్ అంతా తీసేసి కటింగ్ ప్రొసీజర్ చూపిస్తాను కదా. సో కట్ చేసుకోవడం కోసం ఫస్ట్ చికెన్ని కొద్దిగా అట్లా మరీ మ్యాష్ అయిపోయేలా కాదు, లైట్గా ఒక ఈవెన్గా, అంటే ఒక దగ్గర ఎత్తు ఉంటుంది, ఒక దగ్గర సన్నగా ఉంటుంది కదా. సో దాన్ని ఈవెన్ అవుట్ చేసుకోవడానికి అండ్ మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్ని పీసెస్ అన్నిటికీ ఈవెన్గా పట్టడానికి మనం ఇలా దంచుకుంటాం అనమాట, కొద్దిగా లైట్గా. ఈ లెంగ్తీ పీసెస్ కావాలన్నమాట. చూడండి, హాఫ్ ఇంచ్ సైజ్ అనుకోండి. ఇలాగా పొడవు పొడవుగా కట్ చేసుకుందాం. కొంచెం ప్రెషర్ తీసుకొని, అంటే ప్రెషర్ ఇచ్చి నైఫ్ని ప్రెస్ చేస్తూ కట్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగ ఇలా స్ట్రిప్ స్ట్రిప్స్గా కట్ చేసుకోండి. చికెన్ని ఇలా పొడవు పొడవుగా స్లైస్ చేసుకోవడానికి నేను మీకు ఒక టెక్నిక్ చెప్తాను. యూజువల్గా మనం ఏదైనా కట్ చేయాలంటే ఇలా పెట్టి దీన్ని ఇలా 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 కట్ అయ్యేంత వరకు చేస్తుంటాం. అలా కాదు, సెంటర్లో నైఫ్ ప్లేస్ చేసుకొని కొద్దిగా ప్రెషర్ తోటి ఇట్లా ఇలా చేయండి. అలాగే ఇటు సైడ్ కూడా ప్రెషర్ ఇవ్వాలి.
అండ్ నెక్స్ట్ కట్ కూడా ప్రెషర్ ఇచ్చి చూడండి కట్ అయిపోయింది. అంతే, ప్రెషర్ ఇస్తే నీట్గా కట్ అయిపోతుంది అనమాట. సో వీటిల్ని ఫైనల్ వాష్ ఒకటి ఇచ్చేసి ఇప్పుడు స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసేసుకుందాం, వాటర్ ఎక్కువ లేకుండా. సో వాటర్ లేకుండా చికెన్ని స్ట్రెయిన్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసేసుకుందాం.
బౌల్లోకి నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసిన చికెన్ స్ట్రిప్స్ని వేసుకొని ఒక full tablespoon pepper powder, teaspoon ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకుందాం.
సో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్లోకి ఈవెన్గా కోట్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. అంతే. ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ వేసి ఒక మిక్స్ ఇచ్చేసుకుందాం. సో ఫస్ట్ మనం ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసేయడం వల్ల లంప్స్ లేకుండా ఈవెన్గా కోట్ అయిపోతుంది. దాని తర్వాత ఎగ్ వేస్తే బాండింగ్ అయిపోతుంది. అంతే, అన్నీ ఈవెన్గా కోట్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి కుకింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుందాం.
నూనె కాగింది. ఇప్పుడు ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టేసుకొని మనం ఒక్కొక్క స్ట్రిప్గా వేసేసుకుందాం. స్ట్రిప్స్ని ఇలా నిలువు నిలువుగా వేసుకోండి. సో ఇవి నెక్స్ట్ బ్యాచ్ వేసుకుందాం. అండ్లో ఫ్లేమ్లోనే ఎందుకు కుక్ చేయాలంటే మనం హై ఫ్లేమ్లో వేస్తే చికెన్ పైన ఉడికిపోద్ది, అంటే పైన మనకి కలర్ త్వరగా వచ్చేస్తుంది కానీ లోపల వరకు డీప్ కుకింగ్ అవ్వదు అనమాట. అందుకని ఫ్లేమ్ తక్కువలో పెట్టుకొని మంచిగా ఒక రెడ్డిష్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత స్ట్రిప్స్ని ఇలా తిప్పేసుకుందాం. Looks yummy. So chicken pieces చూడండి, బోత్ సైడ్స్ మనకి అయిపోయాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసేసుకుందాం. గ్యాప్లో మాత్రం హై ఫ్లేమ్ పెడుతున్నాను, అంటే నూనె బాగా కాగాలన్నమాట. కాగున్నప్పుడు సిమ్లో పెట్టి వేస్తున్నాను.
అంతే. వేసేసుకున్నాక మీకు అవి కంజెస్టెడ్గా అంటే ఈవెన్గా అవ్వలేదు అనిపించినాయి అంటే ఈవెన్గా పడలేదని ఇలా ఒకసారి చేసేసుకోండి, అన్ని ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతాయి. లో ఆర్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ రెడిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ తిప్పేసుకొని బోత్ సైడ్స్ రెడిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఇంకొకటి మీరు నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, మనం కొన్ని పీసెస్ వేసాక ఆయిల్ హీట్ తగ్గుతుంది, అప్పుడు కొంచెం ఫ్లేమ్ ఇంక్రీజ్ చేసుకోండి. ఎందుకంటే మనం పీస్ ప్రతి పీస్ వేసేటప్పుడు ఆ బబ్లింగ్ ఉండాలి ఆయిల్లో. చూడండి, ప్రతి పీస్ వేసేటప్పుడు ఇట్లా పీస్ వేసిన వెంటనే ఇలా బబుల్ అవ్వాలన్నమాట. అన్నీ వేసేసుకున్నాక మళ్ళీ లో ఆర్ మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. ఇవి కూడా ఒక సైడ్ కుక్ అయిపోయాయి, ఇంకొక సైడ్ టర్న్ చేసేస్తున్నా. అంతే, ఇవి కూడా అయిపోయాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
కడాయి పెట్టుకుని స్టవ్ అంటించుకొని డీప్ ఫ్రైకి యూస్ చేసిన ఆయిల్లోంచే రెండు గరిటెల నూనె వేసుకుందాం. నూనె ఆల్రెడీ కాగుంది కాబట్టి ఫైన్ చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, ఫైన్ చాప్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, స్లైస్ చేసుకున్న బెల్ పెప్పర్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఫ్లేమ్ హైలోనే పెట్టుకోండి. హైలో పెట్టుకొని ఫాస్ట్ కుకింగ్ అనమాట. ఇవి అన్నీ ఫుల్ కంప్లీట్గా సాఫ్ట్గా కుక్ అయిపోకూడదు, కొంచెం క్రంచ్ ఉండాలి. చూడండి, ఆనియన్ ట్రాన్స్లూసెంట్ అయిపోయింది. ఇప్పుడు మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేద్దాం.
ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కెచప్ వేసుకుంటున్నాను. మీరు టమాటో సాస్ వేసుకుంటున్నారంటే హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకొని ఫ్రై చేసేసుకుందాం.
సాసెస్ వేసేసి మంచిగా ఈవెన్గా మిక్స్ చేసేసుకున్న వెంటనే చికెన్ వేసేస్తే మన డిష్ రెడీ. అంతే, చూస్తున్నారు కదా, మన సాస్ అన్ని పీసెస్కి, అన్ని చికెన్ పీసెస్కి ఈవెన్గా కోట్ అవ్వాలన్నమాట. అంతవరకు బాగా కలిపేసుకోండి. ఓహో, లుక్స్ డెలిషియస్, యమ్మిలిషియస్. ఇంకా పిల్లలకి సర్వ్ చేస్తే, ఇందాక నుంచి యాక్చువల్గా డీప్ ఫ్రై చేసి చికెన్ పక్కన పెట్టాను కదా, దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఎంత కష్టమైందో. Because they they wanted to eat. Already కొన్ని పీస్ తినేసేసారు, అలాగే చికెన్ స్ట్రిప్స్ తిన్నట్టు తినేసారు అనమాట. ఇంకా ఇది సర్వ్ చేస్తే ఇప్పుడు they all are going to thoroughly enjoy.
అంతే, అయిపోయింది. ఆఫ్ చేసేసిన సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసి సర్వ్ చేసేద్దాం.
తీసుకోండి.
రే, చాప్ స్టిక్స్తో తినబోతున్నావు నువ్వు?
హ్మ్.
వీడు అదేదో కుస్తీ పడుతున్నాడు దాన్ని ఓపెన్ చేయడానికి.
తీనా? ఓపెన్ చేయనా? ఆకా. చాలు.
ఏంటి కొత్త స్టైల్ మీది? బాగుంది హెయిర్ స్టైల్.
Thank you. చూడు ఇటు.
అరే నాన్నని నాన్నని వేసుకొని రా, లేకపోతే స్పాచులాతో వేసుకొని రా, ఒక్కొక్కటి చాప్ స్టిక్స్తో.
మను, నీకు వచ్చా తినడానికి?
బాగుంది. చాలా బాగుంది.
Thank you.
పేరేంటి?
Dragon chicken.
పొడుగ్గా ఉంటుంది, తెలియట్లేదు అది చూసి.
ఇది Dragon chicken. Okay.
Outer layer crunchy బాగుంది.
చిల్లీస్ చిల్లీస్ దొరకట్లేదండి. ఎస్, సూప్ చాలా బాగుంది.
మీరు చేశారుగా అంతే చెప్తారు. నాన్న చికెన్ బాగుందా సూప్ బాగుందా?
రెండు బాగుంది.
చికెన్ బాగుంది.
చికెనే బాగుంది.
పర్ఫెక్ట్గా ఉంది.
ఓకే, సూప్ బాగుందా చికెన్ బాగుందా?
చికెన్ చాలా బాగుంది.
Thank you.
క్యాప్సికమ్ పెట్టుకుంటే బాగుంటుందా?
మనం క్యాప్సికమ్ తీసుకోమా, ఆనియన్ కానీ క్యాప్సికమ్ కానీ చాలా బాగుంటుంది. అత్మా హౌస్ it?
నేను మాట్లాడలేదు, తింటున్నాను కాబట్టి. వెరైటీ వెరైటీగా తినేటప్పుడు అక్కడ చూస్తూ తినాలా. బాగుంది.
బాగుందా? అరే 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 అరే,
నాకు కూడా కావాలంట.
సరే, అలా ఉండకూడదు మనది,
అన్నీ కలిపి వేసుకోమా.
ఇలా ఉండాలి. జస్ట్ కొంచెం ఇదే ఇదే మూమెంట్. మనం చికెన్
మీరు స్పాచులాతో వేయండి, వాడికి ఎక్కువ కావాలంట.
ఇంకా తీసుకుంది.
వాడు కూడా హ్యాపీగా తీసేసుకున్నాడు.
ఇందా
ఇంకెవరికి వద్దాం మనం?
వాడు చూడు ఎలా తిన్నాడు.
అదేంట్రా చికెన్ని సూప్లో ముంచి?
యాక్చువల్గా అది మంచి ఐడియానే, అది సూప్లో డిప్ చేస్తున్నాడు.
అవునా, బాగుంటుందా? మీ జూనియర్ అండి వీడు, మీ తర్వాత టేస్టింగ్ ఎక్స్పర్ట్. ఇప్పుడు అత్తమ్మని అడుగుదాం, సూప్ బాగుందా చికెన్ బాగుందా అత్తమ్మ?
సూప్ సూప్ తోటి చికెన్ రెండు చేర్చి తింటుంటే బాగుంది.
మీరు పార్షియాలిటీ, మీ కొడుకు అంటే మీరు పార్షియల్.
అన్యాయం కదా అడగడం. నువ్వు తినేటప్పుడు నేను అడుగుతాను.
నేను రెండు బాగుందని చెప్తా.
మొహమాట లేకుండా చికెన్ అంటున్నాను.
అవును, నాకు తెలీదురా మను, నీకు కూడా చాప్ స్టిక్స్ యూస్ చేయడం వచ్చని తెలీదు. Nice, enjoying. ఎంత?
నీకు ఇప్పుడు దాకా చేసిన చికెన్లో ఇది బాగా నచ్చిందా? వీడు చైనీస్ ఫెలో, వీడు అన్ని చైనీస్ ఐటమ్ ఇష్టం.
వీడు చూడండి సూప్లో సూప్ని కూడా చాప్ స్టిక్స్.
ఎగ్
అరే టూ మచ్ రా.
ఎగ్ కావాలి.
ఎగ్ కావాలంటే స్పూన్తోనే తాగాలి, తాగితే వచ్చేస్తుంది.
ఏంటి?
Very nice, extraordinary,
Thank you for making soup.
మీరు సూప్ అన్నారా లేకపోతే చికెన్ అన్నారా?
my pleasure.
చికెన్ అన్నారా సూప్ అన్నారా?
నీకెందుకురా, నేను ఏదో ఒకటి అంటాను,
క్లారిటీ కావాలి మాకు. నాన్న చికెన్ తింటూ అన్నారు కాబట్టి చికెన్నే అన్నారు.
కానీ రెండు కాంబినేషన్ బాగుంది కదా.
మ్మ్.
వాడు మీరెవరైనా ఏమైనా చేసుకోండి, నాకేం సంబంధం లేదని వాడికి ఎలా కావాలో అలా తింటున్నాడు.
ఎవరు నాను?
ఇద్దరు నాను మను. మన సూప్లో డిప్ చేస్తే బాగుందంట, డిప్ చేసి చూస్తావా? నా దారి రహదారి.
ఆయన గారు కొట్టి చికెన్ మెయిన్.
పర్ఫెక్ట్గా ఉంది.
ఓకే,
చికెన్ చాలా బాగుంది.
ఫైనల్లీ చెప్పారు, ఫైనల్లీ చికెన్ గురించి చెప్పారు.
ఉమ్.
Thank you.
లేదు లేదు, బాగుంది.
చికెనే చాలా బాగుందంటండి, ఉట్టి చికెనే బాగుందంట.
అవును, అది బాయిలర్ కోడి కాబట్టి బాగుంది. రెసిపీ బాగాలేదు కదమ్మా. రెసిపీ
చాలు బాగుందని చెప్పు.
లేదు, రెసిపీ అంటే టేస్ట్గా ఉంది. అది ఏమేమి కలిపారో నాకు తెలియదు కానీ తినేటప్పుడు చాలా బాగుంది.
Thank you mister chicken.
two fifty grams urea కలిపింది మా దీంట్లో.
యూరియా అంటారా?
అంటే
ఫర్టిలైజర్.
వీడియో గేమ్లో నేర్చుకున్న దేని నుంచి వస్తుందో
వద్దులే ఇప్పుడు డీటెయిల్స్ వద్దు.
ఈ వెదర్కి మంచి స్నాక్ ఇది. ఇలా తీసుకొని దీన్ని ఇలా అవుట్ సైడ్ చేసి
కరెక్ట్. ఎటిక్వెట్స్ ఎలా మను చూపి. నాన్న ఏం చెప్పారు ఇప్పుడు? అలా కాదమ్మా, ఇలా అవుట్ సైడ్ నీ నుంచి అవుట్ సైడ్కి పెట్టాలి, తర్వాత ఇలా అనాలి, తర్వాత తీసుకుని తాగాలి. ఉఫ్ చేసుకో.
ఏం చేస్తున్నావు నువ్వు?
డ్రాగన్
డ్రాగన్ వస్తుందా?
నీళ్ళు తాగుతుంది.
అది నీళ్ళు తాగుతుంటే నువ్వు తినేసావు దాన్ని. ఇదిగో పెద్దది నా Dragon Chicken. మా మీకు
ఉమ్, ఉంది.
నాను
అయిపోయింది.
నేను
తీసుకో. ఎంత కావాలా?
ఉమ్,
ఇలా ఇవ్వమ్మా, అక్కడ పెట్టు, నేను తెస్తాను.
చాలు.
వెయిట్ లేదు.
టేస్ట్ లేదు.
నువ్వు చికెన్
అవును, మనం అస్సలు టేస్ట్ లేదు కదా.
చికెన్ తింటూ ఉంటే
చికెన్లో స్పైసెస్ అన్నీ ఉంది. చికెన్ తిని తింటే అసలు ఇది టేస్ట్ లేదు.
అవునా? బట్ అదర్వైజ్ సూప్ చేస్తే మీరు వీళ్ళు ఎలా తాగుతారు?
మైల్డ్ కదా అది.
అందుకే మా సూప్ తాగి చికెన్ నంచుకొని తినాలి. ఉట్టి చికెన్ ఫినిష్ చేసి ఉట్టి సూప్ తాగితే బాగోదు. అత్తమ్మ summer soup.
Thank you.
మా నాకు కూడా మోర్ కార్న్ లెస్ soup.
ఓకే, నువ్వు కార్న్స్ చాప్ స్టిక్స్తో ఉట్టిగా తినేసి అలా చేయొద్దు. మను మను అలాగే ఉంది, మీకు కూడా సర్వ్ చేస్తున్నా అండి.
Chopsticks corn తింటున్నాడు.
చూడండి, ఫిష్ పట్టినట్టు కార్న్ కార్న్ ఎగ్ పట్టుకొని తింటున్నాడు మను.
ఏంటది?
చేపలు పడుతున్నాడు సూప్లో. రే దెబ్బలు నీకో, అందుకే దెబ్బలు.
రెండే ఉండే,
నువ్వు సూప్ తాగురా.
మూడు ఉండే, రెండే ఉండే.
ఇప్పుడు నువ్వు వేసుకుంటే నాన్న నీట్గా తిన్నారు, మీరిద్దరు నీట్గా తినట్లే.
నాన్న వెజిటబుల్స్ ఉండే.
ఏయ్,
తిన్నారు చూడు, నాన్న నీట్గా ఫినిష్ చేశారు, మీలా కాదు.
ఉమ్,
ఇప్పుడు చల్లగా.
సూప్ బాగుందా ఇప్పుడు?
చల్లగా అయిపోయిందిరా, తాగే.
పర్లేదు చెప్పు.
అందరూ సెకండ్ సర్వింగ్ తాగుతున్నారు. ఎలా ఉందంటావు సూపు?
ఇంకెక్కువ నచ్చలే.
అంత ఎక్కువ నచ్చలేదు.
ఇంకోసారి సూప్ అడుగురా నాకు.
Okay, bye, enjoy,
Bye, nice, bye.
bye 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 bye.
Bye.
ఏదో వెపన్ పట్టుకున్నట్టు పట్టుకున్నాడు అది. తాగురా. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ థరోగా ఎంజాయ్ చేసిన డ్రాగన్ చికెన్ని మీరందరూ కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో బాగా ఎంజాయ్ చేయండి. Until my next video, bye.